హాయ్ అందరికీ, welcome to Tejaswini vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ అయితే నేను ఒక tasty అండ్ yummy గా ఉండే చేపల పులుసు చూపిస్తాను, korameenu chepalapulusu. అది simple గా tasty గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
korameenu pulusu చేసుకోవటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటివో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న korameenu చేప, ఇది నీట్గా ఒక 3-4 టైమ్స్ సాల్ట్ అది వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలానే సన్నగా కట్ చేసుకున్న టొమాటో, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్ ఒకటి 2, నేను టమాటా కానీ ఆనియన్ కానీ 2 మీడియం సైజు తీసుకున్నాను. ఒకటేమో ఇలాగ చాప్ చేసి పెట్టుకున్నాను, ఒకటేమో ఇలాగ పెట్టుకున్నాను. ఇది పేస్ట్ లాగా వేసుకుంటాను ఈ జింజర్ గార్లిక్తో పాటు ఆనియన్ కూడా. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను. చింతపండుతో పాటు నేను డ్రై చేసి పెట్టుకున్న మ్యాంగోని కూడా, నా దగ్గర పచ్చిది లేదు, అందుకోసమని నేను ఇలాగ డ్రై చేసిన దాన్ని సోక్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను, కట్ చేసుకొని ఇలా చీలికల్లాగా పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, అలానే ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు, ఇంకా ఉప్పు కారం మనకి తగి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇంతే అండి, simple గా అయిపోతుంది మనకైతే ప్రాసెస్.
క్లీన్ చేసుకున్న చేప ముక్కలకి కల్లుప్పు, కారం, పసుపు వేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేయటం వలన ముక్క టేస్ట్ ఇంకా బాగుంటుంది, నీచు వాసన కూడా ఉండకుండా ఉంటుంది. ఇలా ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయ్యాక మెంతులు, ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా వేగితే మనకి స్మెల్ ఆటోమేటిక్గా తెలుస్తుంది. అవి వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిల్లీస్, కరివేపాకు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయినాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్, అది కూడా వేసుకోవాలి. ఆ వెల్లుల్లి అల్లంలో పచ్చివాసన పోయి ఆనియన్లో పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పులుసు గ్రేవీ బాగా వస్తుంది ఆనియన్ పేస్ట్ వేసుకోవటం వలన. సో అందుకని ఆనియన్ని పేస్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా బాగా మగ్గాలండి మనకి పులుసులోకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ధనియాలు, జీలకర్రని రోట్లో దంచేసుకుందాము. ఇలా దంచుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు పులుసు కారం కొంచెం వేసుకొని ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసుకొని అది కూడా 1 మినిట్ అయితే అలా వేగనిద్దాము. ఇలా ఫ్రెష్గా వేసుకోవటం వల్ల మనకి చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా వేరే ఏ మసాలాస్ అవసరం లేదండి, దాల్చిన చెక్క అవన్నీ అవసరం లేదు, ధనియాలు జీలకర్ర సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న fish ముక్కలను అయితే ప్యాన్లో ఈవెన్గా పెట్టుకుందాము. హెడ్ పార్ట్ కూడా వేసుకోండి. ఫిష్లో హెడ్ పార్ట్ వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు వేసుకోకుండా అయితే ఉండద్దు, ఎందుకంటే మీరు తినకపోతే హెడ్ పార్ట్ని తీసేయచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టి అంతే క్లోజ్ చేసేయండి ముక్కలు పెట్టుకున్నాక. ఎందుకంటే ముక్కలు అనేవి మనకి వేగాలి, కొంచెమైనా ఆయిల్లో వేగితే అందులో ఉన్న నీచు వాసన అయితే మనకి రాకుండా ఉంటుంది. ఆయిల్లో కొంచెం వేగనివ్వండి. సో ఒక 5 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసుకున్నాక నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసుకొని అలా ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన చేపలు అసలు మనకి స్మెల్ అనేది రాదండి. ఇలాగా కొంచెమైనా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వలన మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. fish బాగా ముక్కకి అంతా ఉప్పు కారం అంతా బాగా పట్టి నెక్స్ట్ మనం వేసే చింతపండు కానీ అది కూడా బాగా పీల్చుకుంటుంది ముక్క అనేది. సో నెక్స్ట్ ఇంకా చింతపండు గుజ్జుని కూడా తీసుకొని బాగా చిక్కగా దాన్ని కూడా వేసుకొని ముందుగా నానపెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. వాటర్ అనేది మీకు ఎంత గ్రేవీ కావాలి, ఎంత కన్సిస్టెన్సీ కావాలనే దాని మీద మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కారాలు కూడా అంతే, మీకు ఎంత ఉప్పు కారం కావాలో దానికి తగినట్లుగా వేసుకొని ఇంకా వన్స్ మనం వాటర్ వేసినాక మాత్రం గంటతో అనేది కలపకూడదు, ముక్క అనేది చిదిరిపోకూడదు కదా, అందుకోసమని గంట అయితే యూజ్ చేయకూడదు. జస్ట్ ముక్కల్ని అలా అడ్జస్ట్ చేసుకోవటానికి తప్పితే మనం తిప్పకూడదు గంటతో. మధ్య మధ్యలో ఇంకా ప్యాన్ వరకే ఊపుతా తిప్పుకోవాలి అంతే. మనకి పులుసు బాగా ఉడకాలండి, ఒక 20 మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది korameenu చేపకైతే. అప్పుడే మనకి ముక్క బాగా ఉడికి పులుసు అంతా దానికి పట్టిద్ది, ఉప్పు కారం కానీ ఏదైనా. ఆయిల్ అనేది పైకి తేలాలండి. మనకి పులుసు బాగా ఉడికిందంటే ఆయిల్ అనేది మనం వేసుకున్న ఆయిల్ పైన అనేది లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చూడండి, నాకైతే ఒక్క ముక్క కూడా విరగలేదు, చాలా బాగా వచ్చింది గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ ఏదైనా. సో మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకైతే నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వచ్చింది, ఉప్పు కారం అంతా బాగా పట్టాయి. మనకి ఎప్పుడైనా చేపలు టేస్ట్ రావాలంటే ఒక 1 అవర్ అలా లీవ్ చేయాలి, దాని తర్వాతే తినాలి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ కూడా దోశల్లోకి ఇంకా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ హడావిడి కూడా ఉండదు.
మన korameenu chepalapulusu అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా tasty గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.